భవనాలు, లేఅవుట్ల అనుమతి కోసం GHMC పరిధిలో అమలవుతున్న బిల్డ్ now విధానాన్ని HMDA పరిధికి ప్రభుత్వం విస్తరించింది. ఫ్యూచర్ సిటీ సహా HMDA పరిధిలోని ప్రాంతాల్లో బిల్డ్ now అమల్లోకి వచ్చినట్లు పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ వెల్లడించారు. వారంలో Directorate of Town and Country Planning పరిధిలోని ప్రాంతాలన్నింటికీ విస్తరించనున్నట్లు తెలిపారు. బిల్డ్ now విధానం మార్చి ఇరవై నుంచి జీహెచ్ఎంసీలో అమలవుతోంది. బిల్డ్ now ద్వారా జీహెచ్ఎంసీలో ఇప్పటి వరకు ఐదు వందలకు పైగా దరఖాస్తులు వచ్చినట్లు తెలిపారు. తక్షణ రిజిస్ట్రేషన్, ఆమోదం, సింగిల్ విండో క్లియరెన్స్, లేఅవుట్ల ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ల కోసం దరఖాస్తు చేసుకోవచ్చునని దానకిషోర్ పేర్కొన్నారు. గతంలో డ్రాయింగ్ పరిశీలనకు రోజుల సమయం పట్టేదని, బిల్డ్ now ద్వారా ప్రస్తుతం నిమిషాల్లోనే పూర్తవుతుందని అన్నారు. బిల్డ్ now ద్వారా రెండు లక్షల చదరపు మీటర్ల కంటే ఎక్కువ విస్తీర్ణంలోని ఇరవై ఆరు అంతస్తుల భవనం డ్రాయింగ్ కేవలం ఈ డెబ్బై ఒక్క సెకండ్లలో పరిశీలించవచ్చునని దానకిషోర్ తెలిపారు.